సార్, ఇప్పుడు మీరు లెటర్ ఇచ్చారంటున్నారు కదండి, ఇప్పుడు భూమి కేటాయించారు అని చెప్పి మీరు లెటర్ ఇచ్చారన్నారు. ఇలాంటివి కానీ లేదా పరిశ్రమలు వచ్చాయని కానీ లేదా పెట్టుబడులు వచ్చాయని కానీ ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ లో చెప్పడం జరుగుతుంది. కానీ అది నేరుగా ప్రజలకు ఎందుకు మీరు తెలియజేయలేకున్నా? ఇప్పుడు అది ఇప్పుడు ఇంకా మేము అడిగినంత వరకు కూడా మీరు ప్రజలు చెప్పలేదు, లెటర్ ఇచ్చామని చెప్పి.
ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇప్పుడు నేను మాట్లాడింది ఎంత మాట్లాడాను, ఇప్పుడు మీరు ఏమేస్తారు రేపు తర్వాత అమర్నాథ్ ఏం మాట్లాడాడు అనేటువంటి సబ్జెక్టుగా ముందు మాట్లాడిన 20 నిమిషాలు వదిలేస్తారు. ఇప్పుడు మాట్లాడిన రైల్వే జోన్ గురించో ఇందాక నేను మాట్లాడిన పొలిటికల్ లైన్ వేస్తున్నారు. మీరు చూపించాలి కదా నేను ఏం మాట్లాడాను పరిశ్రమల గురించి. సో ఇది ఏమైందంటే, అంటే మీడియాని తప్పుపట్టడం కాదు, మీడియాకి ఏది అవసరమో అది తీసుకుంటున్నారు. పాజిటివ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాజిటివ్ యాక్టివిటీ జరుగుతున్నటువంటి రాష్ట్రానికి సంబంధించి, ప్రభుత్వమే కాదు రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆ విషయాలు కూడా కొంత సమయాన్ని కేటాయించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది నా అభిప్రాయం. దాంతో కొన్ని ఛానల్స్ ఏకీభవించకపోవచ్చు, కానీ కొంతమంది మీలాంటి వాళ్ళు చూపించాలి, మీరు కూడా యాక్టివ్గా ఉన్నట్టున్నారు.
సార్, కేవలం జగన్మోహన్ రెడ్డి సభ కోసం 5 లక్షల మంది.